ఈవేళ వీడియో ఏంటంటే అండి, నేను ఇదివరకు చెప్పాను కదండి home decaration Items, ఇంకొకటి చేసింది ఉందండి, అది చూపిద్దామని ఇవాళ చేశానండి. ఏం లేదండి, ఇది కూడా కుందన్స్తోనే చేశానండి. ఇదిగోండి కనిపిస్తుందండి, ఏంటి కనిపిస్తుందా మీకు? ఇవన్నీ ఏంటనుకున్నారు, ఇవన్నీ వైట్ కుందన్స్ అండి. ఇవి కూడా కుందన్సే, ఇవి కూడా కుందన్సే. ఇవేమో బీడ్స్ అండి, తెలుసు కదండి మీకు. ఇది ఆకు తయారు చేశానండి నేను. ఇది మీకు నా దగ్గర వైర్ ఉంటే చూపించేదానండి ఎలా తయారు చేయాలో ఈ ఆకు. ఈ ఫ్లవర్స్ మాత్రం నేను మా ఇంట్లో 100 వరహాల చెట్లు అని తెలుసు కదండి మీకు, రెడ్ కలర్లో, ఎల్లో కలర్లో, వైట్ కలర్లో పూస్తాయి కదండి. ఆ చెట్టు ఉందండి. ఆ చెట్టుని చూసినప్పుడు నాకు ఇవి కూడా అలా చేస్తే ఎలా ఉంటుంది, బాగుంటుంది కదా అని అనిపించండి. వీటిని నేను ఇలా ఈ ఫ్లవర్స్లా తయారు చేశానండి, 100 వరహాల ఫ్లవర్స్ లాగా. ఇవేమో వాటి మొగ్గలు ఇవి ఏమండి తయారు చేశానండి. బాగుందండి. మీరు నేర్చుకోవాలని అనుకుంటే నేను ఇంకోసారి మీకు చూపిస్తానండి, అప్పుడు మీకు చెప్తాను ఇంకా క్లియర్గా, అప్పుడు చూసి నేర్చుకుందరు. ఇప్పుడు ఇది ఎలా ఉంది, బాగుందా మీకు? ఏమంటే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఓకే అండి, thank you, bye.